పాపే మా జీవనజ్యోతి ప్రోమోలో ఈరోజు ఏం జరిగిందో చూద్దాం. ఆనందిని ఇక పాల గ్లాస్తో ఆదిత్య గదిలోకి పంపేస్తూ ఉంటుంది సునంద. ఇక ఆనంది పాల గ్లాస్తో వస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనందిని అలానే చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది కూడా ఇక ఆనంది కూడా ఆదిత్య వైపు అలానే సిగ్గుపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక ఆదిత్య మెల్లగా ఆనంది తల మీద ఉన్న పాపిట బిల్లని తీస్తూ ఉంటాడు. ఇక తీసి తనకి ముద్దు పెడుతూ ఉంటాడు. ఇక ఆనంది సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య మెల్లగా అన్ని తీస్తూ ఉంటాడు. ఇక ఆదిత్య ఆనంది ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. ఇక ఆనంది పడుకుంటూ ఉంటే ఇక ఆదిత్య ఆనంది దగ్గరికి మెల్లగా వస్తూ ఉంటాడు. ఇక వచ్చి తనకు ముద్దు పెడుతూ ఉంటాడు. ఇక అలా ఇద్దరు ఒకరినొకరు ఒకటైపోతారు. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.